నమస్తే, welcome to ZB9 news. ఎలకలపల్లి గ్రామంలో పెద్దపల్లి జిల్లా యాదవ సంఘం ఆధ్వర్యంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ పత్రికా సమావేశంలో ఈ నెల 14న జరిగిన శ్మశాన వాటికకు సంబంధించి సాంఘిక సామాజిక బహిష్కరణ చాలా హేయమైన చర్యగా భావించి పెద్దపల్లి జిల్లా ముఖ్య యాదవ నాయకులు విచ్చేసి ఎలకలపల్లి గ్రామ మాజీ సర్పంచ్ రాగం శ్రీనివాస్ యాదవ్ మద్దతుగా పత్రికా సమావేశాన్ని గ్రామంలో ఉన్న వివిధ కులాల పెద్దల సమక్షంలో అఖిల భారత యాదవ మహాసభ యువజన విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారం తిరుపతి యాదవ్, స్టేట్ కౌన్సిల్ మెంబర్ శిలారపు పర్వతాలు యాదవ్, జీకేఎస్ఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉప్పరి శ్రీనివాస్ యాదవ్లు పాల్గొని మాట్లాడారు. కార్యక్రమంలో మేకల కొమురయ్య, బక్కతట్ల కుమార్, పల్లె శ్రీనివాస్, రాజమణి, గ్రామ అధ్యక్షుడు వినోద్, మల్లెత్తుల నాగరాజు, ఐలన్న, పెద్ద కొమురయ్య, ఆర్కుతి కొమురయ్య, వరుణ్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఇక్కడ ఎలకలపల్లి గ్రామానికి జిల్లా యాదవ నాయకులుగా మేము ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చినటువంటి రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ మరి పర్వతాల యాదవ్ గారు, మరి అట్లాగే గొల్లకాపర్ల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉప్పరి శ్రీనివాస్ యాదవ్ గారు, మరి గతంలో సర్పంచ్ చేసినటువంటి పల్లె శ్రీనివాస్ గారు, అలాగే మా గోదావరిఖని యాదవ సంఘం నాయకులు మరి మేకల కొమరన్న గారు, అట్లాగే మా బక్కతట్ల కుమార్ గారు, మరి వచ్చినటువంటి గ్రామ పెద్దలు కూడా ఇక్కడ ఉన్నారు. గ్రామానికి సంబంధించిన అన్ని కులాలకు సంబంధించినటువంటి పెద్దలు కూడా ఇక్కడ ఉన్నారు. మరి మొన్న 14 తారీఖు రోజు జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరమైంది. మరి మానవీయ కోణంలో కూడా ఆలోచిస్తే చాలా బాధాకరమైనటువంటి సంఘటన. ఎందుకోసం అనంటే ఒక వర్గం ఇంకొన్ని వర్గాలను ఈ శ్మశాన వాటికకు రాకూడదు, మిమ్మల్ని మేము సాంఘికంగా సామాజికంగా బహిష్కరించినాము, మరి ఇది మాకు సంబంధించిందే, మేమే ఇందులో శ్మశాన వాటికలో కార్యక్రమాలు చేసుకోవాలనే ఉద్దేశము చాలా అవమాననీయం. ఈ సమాజంలో భారతదేశ రాజ్యాంగం ప్రకారం కావచ్చు, చట్టం ప్రకారం కావచ్చు, భారతదేశంలో సమానత్వము మరియు సంబంధించినటువంటి చనిపోయిన తర్వాత వారు దైవంతో సమానంగా భావించే హిందూ చట్టము, ఇలాంటి హిందూకు సంబంధించినటువంటి శ్మశాన వాటికలో మరి సాంఘిక బహిష్కరణ చేయడం అని అంటే నిజంగా మనం ఇప్పుడు ప్రస్తుతం ఏ లోకం ఏ కాలంలో ఉన్నామో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి ఎవరైతే సాంఘిక బహిష్కరణకు పూనుకుంటున్నటువంటి గుంటూరు రెడ్లుగా చెప్తున్న వారి మీద మరి పోలీసు వారు కేసు పెట్టినా అని చెప్తున్నారు. మరి ఇప్పటివరకు అరెస్టు చేశారా, చేయలేదా? మరి ఇప్పటివరకు కూడా వారు ఎలాంటి చర్యలు తీసుకున్నారో కూడా మరి చెప్పడం లేదు పోలీసు వారు. అలాగే వారి మీద వెంటనే చర్యలు తీసుకొని అరెస్టు చేయాల్సిందిగా మేము ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా ముక్త కంఠంతో మరి వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి చెయ్యని పక్షంలో కూడా మరి రానున్న రోజుల్లో మరి కొద్ది ఓ వారమా 10 రోజుల చూసి మరి పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా మేము జిల్లాలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో వీటిని తీసుకెళ్ళి మరి పెద్ద ఎత్తున వీటికి సంబంధించినటువంటి కార్యక్రమాలను తీసుకోవడానికి జరిగేటువంటి పరిణామాలకు కూడా మరి పోలీసు వారితో సహా ఈ ప్రభుత్వం కూడా బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకోసం అనంటే ఇప్పుడున్నటువంటి మరి కాలంలో మరి సాంఘిక బహిష్కరణ లేదు, సామాజిక బహిష్కరణ లేవు. మరి అలాంటి వాటిని ఇప్పుడు ఆ బహిష్కరణకు వెళ్తున్నాయనంటే మరి వాటి మీద ఎలాంటి చర్య తీసుకుంటుందో స్పష్టంగా పోలీసు వారు చెప్పాలి. అట్లాగే ఇది ప్రభుత్వ స్థలం, మరి ప్రభుత్వ నిధులు వినియోగించినటువంటి స్థలంలో ప్రజలందరికీ హక్కు ఉంటుంది. మరి అలాంటి హక్కు ఉన్నటువంటి ప్రజలకు హక్కు లేదని ఒక వర్గానికే పూర్తిగా ఇది దారదత్తం చేసినట్టుగా మరి చెప్తున్నటువంటి అధికారులు కావచ్చు, మరి ప్రభుత్వం కావచ్చు, మరి వెంటనే చర్యలు తీసుకొని దీన్ని ప్రజలకు అందుబాటులో ఉండేలాగా ఇక్కడ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఇక్కడ ఎంఆర్ఓ గారిని మరి అధికారులను కూడా నేను మరి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూములను ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, మరి కొత్తగా ధరణి నుంచి వెళ్ళి భూమాతలోకి మారినటువంటి ప్రభుత్వ వెబ్సైట్ కావచ్చు, ప్రభుత్వ రెవెన్యూ చట్టం కావచ్చు, మరి ఆ చట్టంలో చెప్పబడ్డది ప్రజాపాలన ఎవ్వరు ఆక్రమితులు కాదు, ఎవరు కబ్జాకోరులు కాదు. గతంలో జరిగినటువంటి ఏ ప్రభుత్వ భూములనైనా కూడా మరల మేము ప్రభుత్వ పరంగా స్వాధీనం చేసుకుంటామని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారితో మొదలుకుంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి వరకు కూడా మరి చెప్తున్న క్రమం ఉంది. కాబట్టి ఇక్కడ మరి వందల ఎకరాలు, 100 పైన ఎకరాలు మరి ప్రభుత్వ స్థలాన్ని మరి గుంటూరు రెడ్లుగా భావించేటువంటి ఇక్కడ వారు ఆక్రమించుకున్నారు. వాటిని వెంటనే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి కూడా మేము తెలియపరుస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే మరి తెలంగాణ ఉద్యమం సమయంలో మరి ఆంధ్ర, తెలంగాణ అనే ఒక భాషజాలు వచ్చినప్పుడు వాటిలో కూడా ఈ గ్రామస్తులు పూర్తిగా వాళ్ళని హక్కున చేర్చుకున్నారు. వీళ్ళు మాతో కలిసి ఉంటున్నారు, ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మాతో కలిసి ఉన్నారు, మాతో కలిసి తిన్నారు అని చెప్పేసి కొందరు దాడులకు పాల్పడేటువంటి క్రమంలో ఈ ఎలకలపల్లి గ్రామానికి సంబంధించినటువంటి గ్రామస్తులే వాళ్ళ ఇళ్లకు చేర్చుకొని వాళ్లకు అన్నం పెట్టినటువంటి సమయం. మరి ఆ సమయాలను కూడా మర్చిపోయి, అలాంటి మానవీయ కోణాన్ని కూడా మర్చిపోయి ఇలా సాంఘిక బహిష్కరణకు మరి పాల్పడుతున్నారు అని అంటే మరి ఇది ఎట్లాగా భావించాలి? ఇప్పుడున్నటువంటి సమయం, ఇటువంటి కాలంలో, మరి ఆధునికమైనటువంటి కాలంలో ఏ రూట్కి వెళ్తుందో మరి మనం అందరం కూడా ఆలోచించాలి. వెంటనే పోలీసు వాళ్ళు, అంటే ఇది ఇంకొక చర్యలకు కానీ, ఓ కమ్యూనిజం కానీ, ఇంకొక టైప్ ఆఫ్ ఉద్యమాలకు పోకుండా మరి పోలీసులు వెంటనే మరి ఇక్కడ ఎలకలపల్లి గ్రామానికి జిల్లా యాదవ నాయకులుగా మేము ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చినటువంటి రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ మరి పర్వతాల యాదవ్ గారు, మరి అట్లాగే గొల్లకాపర్ల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఉప్పరి శ్రీనివాస్ యాదవ్ గారు, మరి గతంలో సర్పంచ్ చేసినటువంటి పల్లె శ్రీనివాస్ గారు, అలాగే మా గోదావరిఖని యాదవ సంఘం నాయకులు మరి మేకల కొమరన్న గారు, అట్లాగే మా బక్కతట్ల కుమార్ గారు, మరి వచ్చినటువంటి గ్రామ పెద్దలు కూడా ఇక్కడ ఉన్నారు. గ్రామానికి సంబంధించిన అన్ని కులాలకు సంబంధించినటువంటి పెద్దలు కూడా ఇక్కడ ఉన్నారు. మరి మొన్న 14 తారీఖు రోజు జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరమైంది. మరి మానవీయ కోణంలో కూడా ఆలోచిస్తే చాలా బాధాకరమైనటువంటి సంఘటన. ఎందుకోసం అనంటే ఒక వర్గం ఇంకొన్ని వర్గాలను ఈ శ్మశాన వాటికకు రాకూడదు, మిమ్మల్ని మేము సాంఘికంగా సామాజికంగా బహిష్కరించినాము, మరి ఇది మాకు సంబంధించిందే, మేమే ఇందులో శ్మశాన వాటికలో కార్యక్రమాలు చేసుకోవాలనే ఉద్దేశము చాలా అవమాననీయం. ఈ సమాజంలో భారతదేశ రాజ్యాంగం ప్రకారం కావచ్చు, చట్టం ప్రకారం కావచ్చు, భారతదేశంలో సమానత్వము మరియు సంబంధించినటువంటి చనిపోయిన తర్వాత వారు దైవంతో సమానంగా భావించే హిందూ చట్టము, ఇలాంటి హిందూకు సంబంధించినటువంటి శ్మశాన వాటికలో మరి సాంఘిక బహిష్కరణ చేయడం అనంటే నిజంగా మనం ఇప్పుడు ప్రస్తుతం ఏ లోకం ఏ కాలంలో ఉన్నామో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి ఎవరైతే సాంఘిక బహిష్కరణకు పూనుకుంటున్నటువంటి గుంటూరు రెడ్లుగా చెప్తున్న వారి మీద మరి పోలీసు వారు కేసు పెట్టినా అని చెప్తున్నారు. మరి ఇప్పటివరకు అరెస్టు చేశారా, చేయలేదా? మరి ఇప్పటివరకు కూడా వారు ఎలాంటి చర్యలు తీసుకున్నారో కూడా మరి చెప్పడం లేదు పోలీసు వారు. అలాగే వారి మీద వెంటనే చర్యలు తీసుకొని అరెస్టు చేయాల్సిందిగా మేము ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా ముక్త కంఠంతో మరి వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి చెయ్యని పక్షంలో కూడా మరి రానున్న రోజుల్లో మరి కొద్ది ఓ వారమా 10 రోజుల చూసి మరి పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా మేము జిల్లాలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో వీటిని తీసుకెళ్ళి మరి పెద్ద ఎత్తున వీటికి సంబంధించినటువంటి కార్యక్రమాలను తీసుకోవడానికి జరిగేటువంటి పరిణామాలకు కూడా మరి పోలీసు వారితో సహా ఈ ప్రభుత్వం కూడా బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకోసం అనంటే ఇప్పుడున్నటువంటి మరి కాలంలో మరి సాంఘిక బహిష్కరణ లేదు, సామాజిక బహిష్కరణ లేవు. మరి అలాంటి వాటిని ఇప్పుడు ఆ బహిష్కరణకు వెళ్తున్నాయనంటే మరి వాటి మీద ఎలాంటి చర్య తీసుకుంటుందో స్పష్టంగా పోలీసు వారు చెప్పాలి. అట్లాగే ఇది ప్రభుత్వ స్థలం, మరి ప్రభుత్వ నిధులు వినియోగించినటువంటి స్థలంలో ప్రజలందరికీ హక్కు ఉంటుంది. మరి అలాంటి హక్కు ఉన్నటువంటి ప్రజలకు హక్కు లేదని ఒక వర్గానికే పూర్తిగా ఇది దారదత్తం చేసినట్టుగా మరి చెప్తున్నటువంటి అధికారులు కావచ్చు, మరి ప్రభుత్వం కావచ్చు, మరి వెంటనే చర్యలు తీసుకొని దీన్ని ప్రజలకు అందుబాటులో ఉండేలాగా ఇక్కడ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఇక్కడ ఎంఆర్ఓ గారిని మరి అధికారులను కూడా నేను మరి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూములను ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, మరి కొత్తగా ధరణి నుంచి వెళ్ళి భూమాతలోకి మారినటువంటి ప్రభుత్వ వెబ్సైట్ కావచ్చు, ప్రభుత్వ రెవెన్యూ చట్టం కావచ్చు, మరి ఆ చట్టంలో చెప్పబడ్డది ప్రజాపాలన ఎవ్వరు ఆక్రమితులు కాదు, ఎవరు కబ్జాకోరులు కాదు. గతంలో జరిగినటువంటి ఏ ప్రభుత్వ భూములనైనా కూడా మరల మేము ప్రభుత్వ పరంగా స్వాధీనం చేసుకుంటామని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారితో మొదలుకుంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి వరకు కూడా మరి చెప్తున్న క్రమం ఉంది. కాబట్టి ఇక్కడ మరి వందల ఎకరాలు, 100 పైన ఎకరాలు మరి ప్రభుత్వ స్థలాన్ని మరి గుంటూరు రెడ్లుగా భావించేటువంటి ఇక్కడ వారు ఆక్రమించుకున్నారు. వాటిని వెంటనే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి కూడా మేము తెలియపరుస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే మరి తెలంగాణ ఉద్యమం సమయంలో మరి ఆంధ్ర తెలంగాణ అనే ఒక భాషజాలు వచ్చినప్పుడు వాటిలో కూడా ఈ గ్రామస్తులు పూర్తిగా వాళ్ళని హక్కున చేర్చుకున్నారు. వీళ్ళు మాతో కలిసి ఉంటున్నారు, ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మాతో కలిసి ఉన్నారు, మాతో కలిసి తిన్నారు అని చెప్పేసి కొన్ని కొందరు దాడులకు పాల్పడేటువంటి క్రమంలో ఈ ఎలకలపల్లి గ్రామానికి సంబంధించినటువంటి గ్రామస్తులే వాళ్ళ ఇళ్లకు చేర్చుకొని వాళ్లకు అన్నం పెట్టినటువంటి సమయం, మరి ఆ సమయాలను కూడా మర్చిపోయి, అలాంటి మానవీయ కోణాన్ని కూడా మర్చిపోయి ఇలా సాంఘిక బహిష్కరణకు మరి పాల్పడుతున్నారని అంటే మరి ఇది ఎట్లాగా భావించాలి? ఇప్పుడున్నటువంటి సమయం, ఇటువంటి కాలంలో, మరి ఆధునికమైనటువంటి కాలంలో ఏ రూట్కి వెళ్తుందో మరి మనం అందరం కూడా ఆలోచించాలి. వెంటనే పోలీసు వాళ్ళు, అంటే ఇది ఇంకొక చర్యలకు కానీ, ఓ కమ్యూనిజం కానీ, ఇంకొక టైప్ ఆఫ్ ఉద్యమాలకు పోకుండా మరి పోలీసులు వెంటనే దీని మీద స్పందించి అరెస్టు చేయాలని చెప్పేసి మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ముక్తకంఠంతో కోరుతున్నాం.